ఏపీ రాజకీయాల్లో 42 ఏళ్ల చరిత్ర తెలుగుదేశం సొంతం. తెలుగువారి ఆత్మాభిమానం కోసం ఏర్పాటైన తెలుగుదేశం చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయం 2024 ఎన్నికల్లో ప్రారంభమైంది. 175 స్థానాల్లో కూటమి కట్టి 164 సీట్లు సాధించి కొత్త చరిత్రకు నాంది పలికారు TDP అధినేత cm chandrababu naidu. ఈసారి రాయలసీమలోనూ TDP జెండా రెపరెపలాడింది. అయితే ఇప్పటి వరకు ఒక్కసారి కూడా విజయం సాధించని రెండు నియోజకవర్గాల నుంచి TDP నేతలు చర్చించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పులివెందుల, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ ఒక్కసారి కూడా గెలవలేదు. ప్రస్తుత ఎన్నికలలోనూ తెలుగుదేశం పార్టీకి ఆ కోరిక తీరలేదు. వైఎస్ రాజశేఖరరెడ్డి కుటుంబానికి గట్టి పట్టున్న కడప జిల్లాలోని పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇంతవరకు ఒక్కసారి కూడా గెలవలేదు. ఎంత ప్రయత్నించినా TDP అక్కడ గెలవలేకపోతోంది. గతంతో పోలిస్తే ఇప్పుడు అక్కడ మాజీ సీఎం వైఎస్ జగన్పై పోటీ చేసిన TDP అభ్యర్థి బీటెక్ రవి మెజార్టీ తగ్గించగలిగారు. బీటెక్ రవి 54,628 ఓట్లు మాత్రమే సాధించారు. 61,687 ఓట్ల తేడాతో జగన్మోహన్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. దీంతో ఈ ఎన్నికలు కూడా తెలుగుదేశం పార్టీకి పులివెందులలో విజయం అందించలేకపోయాయి. 1978లో వైఎస్ రాజశేఖర రెడ్డి తొలిసారి ఈ నియోజకవర్గంలో పోటీ చేసినప్పటి నుంచి ఆ కుటుంబానికి చెందిన వారే గెలుస్తున్నారు. 1978, 1983, 1985 ఎన్నికలలో రాజశేఖర రెడ్డి వరుసగా 3 సార్లు ఇక్కడ గెలిచారు. 1989లో రాజశేఖర రెడ్డి కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడంతో పులివెందులలో ఆయన సోదరుడు వైఎస్ వివేకానందరెడ్డి పోటీ చేసి గెలిచారు. 1991లో వివేకానందరెడ్డి రాజీనామా చేయడంతో పులివెందులకు జరిగిన ఉప ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి బాబాయ్ వైఎస్ పురుషోత్తమరెడ్డి పోటీ చేసి గెలిచారు. అనంతరం 1994 ఎన్నికలలో మళ్లీ వివేకానందరెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. 1999లో రాజశేఖర రెడ్డి కడప లోక్సభ స్థానానికి బదులు పులివెందుల అసెంబ్లీ స్థానానికి మళ్లీ పోటీ చేశారు. అప్పటి నుంచి అంటే 1999, 2004, 2009 ఎన్నికలలో ఆయన Congress పార్టీ నుంచి 3 సార్లు పులివెందుల నుంచి గెలిచారు. అనంతరం రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడంతో 2010లో జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన భార్య వైఎస్ విజయమ్మ పోటీ చేసి గెలిచారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి Congress పార్టీని వీడి వైఎస్ఆర్ Congress స్థాపించడంతో ఆయనతో పాటు విజయమ్మ కూడా Congress కు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దీంతో పులివెందులకు ఉప ఎన్నిక అవసరమైంది. ఆ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ Congress పార్టీ తరపున విజయమ్మ గెలిచారు. అనంతరం 2014లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి పోటీ చేసి విజయం సాధించారు. 2019లోనూ ఆయన అదే స్థానం నుంచి పోటీ చేసి అసెంబ్లీకి ఎన్నికవడంతో పాటు తన పార్టీ అధికారంలోకి రావడంతో ముఖ్యమంత్రి అయ్యారు. 1978 నుంచి 2024 వరకు 3 ఉప ఎన్నికలతో కలిపి మొత్తం 14 సార్లు పులివెందుల నుంచి Congress తరపున వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన 5గురు ప్రాతినిధ్యం వహించారు. Congress, వైసీపీ ఒకసారి ఇండిపెండెంట్ అభ్యర్థి గెలవడమే తప్ప తెలుగుదేశం మాత్రం ఇంతవరకు బోణి కొట్టలేకపోయింది. TDP ఇప్పటివరకు ఎంట్రీ ఇవ్వలేని నియోజకవర్గం ప్రకాశం జిల్లాలోని ఎర్రగొండపాలెం. ఈఎస్సీ రిజర్వ్డ్ అసెంబ్లీ స్థానం నుంచి ఈసారి వైసీపీకి చెందిన తాటిపర్తి చంద్రశేఖర్ గెలిచారు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన ఎరిక్షన్ బాబు 5,200 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. దీంతో ప్రస్తుత ఎన్నికల్లోనూ ఎర్రగొండపాలెం సీటును TDP గెలుచుకోలేకపోయింది. 1955లో ఏర్పడిన ఎర్రగొండపాలెం నియోజకవర్గం 1972 తర్వాత రద్దయింది. మళ్లీ 3 దశాబ్దాల తర్వాత 2009 నుంచి మళ్లీ తెర మీదకు వచ్చింది. 1972 వరకు జనరల్ నియోజకవర్గంగా ఉన్న ఎర్రగొండపాలెం 2009 నుంచి ఎస్సీ రిజర్వ్డ్గా మారింది. ఒక ఉప ఎన్నిక సహా 8 సార్లు ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఎన్నికలు జరగ్గా 4 సార్లు Congress పార్టీ, 2 సార్లు సిపిఐ, 2 సార్లు వైసీపీ గెలిచాయి. జగన్ కేబినెట్లో మంత్రిగా పనిచేసిన ఆదిమూలపు సురేష్ ఈ నియోజకవర్గం నుంచి 2009, 2019 ఎన్నికల్లో 2 సార్లు గెలిచారు. అంతకుముందు 1962, 1967లో పూల సుబ్బయ్య ఇక్కడ 2 సార్లు గెలిచారు. వీరిద్దరు మినహా ఈ నియోజకవర్గంలో 2 సార్లు గెలిచిన నేతలు వేరే ఎవరూ లేరు. ఇప్పటి వరకు ఈ సీటులో TDP గెలవలేదు. 2024లో మొదటిసారి ఎరిక్షన్ బాబు ఎర్రగొండపాలెం బరిలో నిలిచినా విజయం సాధించలేకపోయారు. వైసీపీ అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్కి 91,741 ఓట్లు రాగా TDP అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబుకి 86,541 ఓట్లు వచ్చాయి. TDP అభ్యర్థి సుమారు 4,800 స్వల్ప ఓట్ల మెజార్టీతో ఓడిపోయారు. 2029లో ఇక్కడ TDP జెండా ఎగిరేయాలని chandrababu ప్లాన్ చేస్తున్నారు.